నమస్కారం. ఈ ఛానల్లో ఇంతవరకు నలభై తొమ్మిది వేల నాలుగు వందల సబ్స్క్రైబర్స్ మీ అభిమానాన్ని చూరగొన్న ప్రముఖ ఛానల్ ఇది అని సవివరంగా మనవి చేస్తున్నాను. ప్రస్తుత రోజుల్లో అందరం ఆతృతగా, ఆత్రంగా, ఆదరాబాదరగా ఉంటున్నాం. ఒకసారి కొంచెం వెనకాలకి వెళ్ళి గమనించగలిగితే పాత విషయాలు జ్ఞాపకం వచ్చి మనసు ప్రశాంతతగా ఉంటుంది. ఆ సదుద్దేశంతో ప్రమాణం సిరీస్ని ప్రారంభించడం జరిగింది. ఇదిగో ఈరోజు ఐదవ సిరీస్. టైటిల్ is విలువల వినాశనం. నేటి సమాజం విలువల వినాశనం. పూర్వపు ప్రమాణం నేటి అపమానం. ఒకప్పుడు ఒక మాట జీవించేది. ఒక నిమిషం నిశ్శబ్దంగా నిలబడితే ధర్మం గంభీరంగా వినిపించేది. ఆ మాటలు గుడిలో కాదు, గుండెలో పలికేవి. వాక్యానికి వేదిక మనసు, ప్రమాణానికి ప్రాముఖ్యం మన మాట. కానీ ఇప్పుడు పలుకుబడి ఉన్నా పలుకే శూన్యం, ఒట్టు ఉన్నా ఒప్పుకోలు లేదు. పనికిరాని పతాకమయ్యింది ప్రమాణం అనే మాట. ఇంతలో మన ప్రమాణం ఫైవ్ ఒక్కసారి ఆత్మవిశ్వాసంలో ప్రశ్నించేదిగా మారింది. ఇవాళ మాట ఎందుకు బలహీనమైనది? మనం ప్రమాణాన్ని పంచుకున్నామా లేక పోగొట్టుకున్నామా? ప్రధాన భాగం మాట. మాట ఇప్పుడు పశ్చాత్తాపం కాదు. ఓ మాట ఇప్పుడు మన్నించదు. ఓ తప్పు ఇప్పుడు తలవంచదు. తప్పు చేసిన వాడిని కాదు, తప్పు చూపిన వాడినే తిప్పిన సమాజం ఇది. పరంపరల పతనం, పెద్దవాళ్ళ పలుకులు పురాణాల నిశ్శబ్దం, చిన్నవాళ్ళ వినికిడి మైకులై మారింది. వాల్యూ లేని విలువల్ని వేదికల మీద పాటలుగా పాడేసిన వేళ ఇది. ప్రమాణం పూజలో లేదు, పూజలో ప్రమాణం లేదు. ప్రచారంలో గర్వమే గౌరవంగా మారింది. పాలసీ లోపాలు ఒట్టులాగా, సత్యం మాట్లాడేవాడు అనుమానాస్పదుడిగా మారాడు. ధర్మం డైలాగ్ అయింది. ప్రమాణం అన్న పదమే ఇప్పుడు ఓ ఫేక్ న్యూస్లా వినిపిస్తుంది. అబద్ధాలు హక్కుల్లా ముద్రించబడ్డాయి. నిజం నీతిగా కాదు, నిందగా మారింది. గుడిలో కాదు, గూటిలో మాట. గుడిలో తల వంచే మనిషి తగ్గిపోయాడు. గూటిలో దాగే మానవుడు పెరిగిపోయాడు. విశ్వాసం ఓ జోక్, భయం ఒక ఫీచర్ ఫోన్, లాభం ఎట్ the rate ఇప్పుడు స్మార్ట్ ఫోన్. విలువల వీడ్కోలు. విలువలు పుస్తకాల్లో మిగిలిపోయాయి, పుస్తకాల పేజీలో మిగిలిపోయాయి. పద్ధతులు పాతకాలపు పవర్ పాయింటుల. నీతి ట్రెండ్ అయింది, నైతికత మెమే అయింది. ప్రమాణం నిస్సహాయత స్వరం. ప్రమాణం ఇప్పుడు ఎవరి చేతిలో లేదు. ఒట్టు కాదు ఓటమి, పదం కాదు పండుగ, పాట కాదు ప్రశ్న. ఆ ప్రశ్నే ఇప్పుడు మన గుండెల్లో వేచి చూస్తోంది. ఇది మాటల ప్రపంచం కాదు, మాటల మౌనం. ఇది ప్రమాణం పార్ట్ ఫైవ్. పూర్వపు ప్రమాణం, నేటి అపమానం. ఒట్టు ఓ త్యాగ మార్గం, ప్రమాణం ఓ వ్యక్తిగత విభావనం. మరి దాన్ని తిరిగి బ్రతికించాలంటే ముందుగా మన మాటను గౌరవించాలి. కానీ ఒక ప్రశ్న మిగిలిపోతుంది. నీవు పలికే మాట నీ వెనకాల నిలబడే నీ మనస్సు ఉందా? పార్ట్ ఫైవ్ చూశాం. పార్ట్ సిక్స్, ఆ మాటకు మూల్యం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు ప్రమాణం ఎలా మారుతుంది? ప్రమాణం పార్ట్ సిక్స్, ఒట్టు మీదే జీవితం. Very soon. ప్రణామం Grand finale. ఓ మాట, ఓ మర్మం, ఓ మానవత్వం. A heartfelt closure to all five parts series. ఐదు భాగాలకు హృదయపూర్వక ముగింపు. ఐదు భాగాలు ఐదు ముక్కలు కాదు, ఒకే పదానికి పైనుంచి కింది వరకు తిరిగిన పయనం. ప్రమాణం పాతకాలపు నిబంధన కాదు, అది మనిషిలోని నమ్మకమైన నమ్మకానికి నిలయమైన మాట. ఈ మాట దేవుడికిచ్చిన ఒట్టు కన్నా గొప్పది. మనసు నిలిచే సత్యానికి నివేదిక, వేదిక.
ఓ మాట ఓ మానవత ప్రమాణం, ఓ వాక్యం, ఓ నడక ఒక నిబంధన. ఒకప్పుడు మాట ఇచ్చేవాడు నిలబడేవాడు. ఇప్పుడు మాట వెనక మౌనం నిలబడుతుంది. పెద్దల నీతిలో పద్ధతుల తేజం. తప్పు ఒప్పుకున్న నయనాల్లో భయం. దేవుడి గజస్తంభం ముందు తల వంచే నమ్మకం. నేటి కాలంలో అబద్ధాన్ని కప్పే తర్కం. ఐదు భాగాలు, ఐదు నీతి బాణాలు, నమ్మకానికి తల వంచే మాటల పాఠాలు. ప్రమాణం మాట కాదు, ఒక బంధం. అది నీటిని తాకే మంజూరి కదా ఓ గంధం. ఇది గతం కాదు, గమ్యం. ఇది కేవలం ముద్ర కాదు, మర్మం. ఒక ప్రమాణం అంటే నిన్నటి నిజం కాదు, ఇది రేపటి సమాజానికి ఒక సందేశం. ప్రమాణం అన్న పదం నిర్మలమైన మనిషి గొంతులో పలికితే అది శబ్దం కాదు, ఓ సంస్కృతి, ఓ సంస్కారం. ఇది JaNaRe Insights లో మొదలైన మాట కాదు. ఇది మనమంతా మర్చిపోయిన ప్రామిస్కి గుర్తు చేసే పల్స్. మీ ప్రతి మెచ్చుకోలు, మీ ప్రతి స్వా శ్వాస ఈ మాటకు మళ్ళీ జీవం పోస్తుంది. జీవం పోస్తే ప్రమాణం పునరాగమనం ప్రారంభమవుతుంది. ఇప్పటికి నీవు పలికే మాట ఒకరికి మార్గం అవుతుందేమో. అప్పుడు ఎవరికి వారు అది చూశాక అందులో స్పష్టంగా ఎవరికి వారు గురించి ఉంది అనిపిస్తుంది. తట్టుకుంటారు, తడుముకుంటారు, పట్టుకుంటారు. మంచి ప్రమేయం, అనుభూతిని పొందుతారు. మిస్ అవ్వకండి Pramanam సిక్స్ వీడియో. ఈ వీడియో చూస్తున్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు. విలువలు నిలబడాలి, మాటకు విలువలు ఉండాలి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.